Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు SRI TV. ఈ వీడియోలో మనం మరో ఉజ్జయిని క్షేత్రం, అసలు ఈ క్షేత్రం ఎక్కడుంది, ఈ క్షేత్ర విశేషాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తూర్పుగోదావరి జిల్లా ప్రముఖ పట్టణమైన Rajamandriలో గోదావరి నదీ తీరంలో ఎన్నో ఆధ్యాత్మిక క్షేత్రాలు కొలువై ఉన్నాయి. గోదావరి ప్రాంతానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక పరవశానికి లోనవుతారు. అలాంటి గోదావరి తీర ప్రాంతంలో అద్భుతమైన పరమశివుని ఆలయాన్ని నిర్మించారు. ఉజ్జయిని mahakaleswara ఆలయంలో లాగే ఈ ఆలయాన్ని నిర్మించడమే కాకుండా అక్కడ ఏ పూజాది కార్యక్రమాలు జరుగుతాయో అదే పూజాది కార్యక్రమాలు ఇక్కడ కూడా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ ఆలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. అద్భుతమైన శిల్పకళా సౌందర్యంతో చూపులను అబ్బురపరిచేలా అత్యద్భుతంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆలయంలోకి ప్రవేశించగానే మొదటగా మనకు మీరు చూస్తున్న ఆ పరమశివుని దర్శనం కలుగుతుంది. స్వామివారి మూర్తిని చూడగానే సాక్షాత్తు స్వామివారే మన కళ్ళ ముందు ఉన్నట్టు కనిపిస్తుంది. అదేవిధంగా ఈ ఆలయంలో ఉపాలయాలుగా సకల దేవతలు కొలువై ఉన్నారు. ప్రధాన దేవతలు, దశావతారాలు, అమ్మవార్ల ఆలయాలు, ప్రముఖ పుణ్యక్షేత్రాలైనటువంటి దేవతామూర్తులను మనం ఇక్కడ దర్శించవచ్చు. ఈ ఆలయాన్ని పట్టపగలు సుబ్బారావు, తోట వెంకటరావు వారి బృందం నిర్మించారు. ఈ ఆలయం 4 ప్రధాన రాజగోపురాలతో, 4 ప్రధాన మండపాలతో, 4 ధ్వజస్తంభాలతో, 4 మహానందులతో, అందమైన ప్రాకారాలతో, అద్భుతమైన సౌందర్య శిల్ప సంపదతో, 19 అడుగుల గర్భాలయంతో, ప్రధాన ఆలయంతో పాటు 64 ఉపాలయాలతో ఈ ఆలయాన్ని నిర్మించారు. స్వామివారికి వివిధ రకాలైన హారతులతో పాటు నిత్య పూజలు వైభవోపేతంగా జరుగుతాయి. అదేవిధంగా స్వామివారికి ఇక్కడ భస్మాభిషేకాన్ని కూడా నిర్వహిస్తారు.
ప్రధాన ఆలయంలో స్వామివారు మహాకాళేశ్వరుడుగా మనకు దర్శనమిస్తారు. అదేవిధంగా ఉజ్జయినిలో జరిగే విధంగానే ఇక్కడ కూడా స్వామివారికి భస్మాభిషేకాన్ని నిర్వహిస్తారు. ఈ భస్మాభిషేకాన్ని దర్శించడం కోసం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు.